కాకినాడ ఐసిడిఎస్ అర్బన్ ప్రాజెక్ట్ రేచర్లపేట సెక్టార్ ఆధ్వర్యంలో అంగన్వాడీ కేంద్రంలో 5 సంవత్సరాలు నిండిన పిల్లలకు గ్రాడ్యుయేషన్ డే ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల education officer, primary school head master, ICDS project officer Jyothi హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంఈఓ మాట్లాడుతూ 5 సంవత్సరములు నిండిన పిల్లలందరూ అంగన్వాడీ కేంద్రం నుండి ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించాల్సిందిగా తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశారు. అనంతరం ప్రాజెక్ట్ ఆఫీసర్ జ్యోతి మాట్లాడుతూ అంగన్వాడీలో ఉన్న పిల్లలకి స్వేచ్ఛాయుత ఆటపాటల ద్వారా విద్యా బోధన చేయటం వలన పిల్లలపై ఒత్తిడి లేకుండా విద్య నేర్చుకోవడానికి అవకాశం ఉంటుందని, అంగన్వాడీలోని పిల్లలకు సమగ్ర వికాసం అభివృద్ధి జరుగుతుందని, కావున 3 సంవత్సరములు నిండిన పిల్లలందరినీ అంగన్వాడీకి పంపించవలసిందిగా మరియు 5 సంవత్సరములు నిండిన పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించాల్సిందిగా అవగాహన కల్పించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో sector supervisor KS Arunasri, primary school head master, ఎంఎస్కేలు, ఏఎన్ఎంలు, ఆశాలు, అంగన్వాడీ వర్కర్స్ తదితరులు పాల్గొన్నారు.
మెయింటైన్ చేస్తారు. ఆ సిలబస్ ప్రకారమే క్లాసులు అయిపోవాలి. ఇక్కడ అంగన్వాడీ కేంద్రంలో అలా ఉండదు. అంగన్వాడీ కేంద్రంలో ఎలా ఉంటుందంటే, ఈరోజు వాళ్ళకి ఇష్టమైనది ఏంటి, గేమ్ అనుకోండి, ఆ గేమ్ తోటి మొత్తం అంకెలేంటి, పదాలేంటి అన్నీ వచ్చేలా చేస్తారు. అందువల్ల స్వేచ్ఛాయుతంగా జరగడం వల్ల ఏమవుతుందంటే బ్రెయిన్ డెవలప్మెంట్ అవుతుంది. ఈ బ్రెయిన్ డెవలప్మెంట్ ఎలా అవుతుంది అనేది ప్రైవేట్ కాన్వెంట్లోని అంగన్వాడీ కేంద్రాల్లోని తెలియదు. కాబట్టి ఈ బ్రెయిన్ డెవలప్మెంట్ ఎలా జరుగుతుంది అనేది కంటికి కనిపించిన డెవలప్మెంట్. అందువల్ల అంగన్వాడీ వర్కర్లు కానీ మేము కానీ చూపించుకోలేకపోతున్నాం మీకు. అది ఎలా చూపించుకోగలము అంటే, బ్రెయిన్ డెవలప్మెంట్ అయ్యింది నీ బిడ్డ కంటే ఏదైనా స్కానింగ్ చేసి రిపోర్ట్ ప్రకారం చూపించగలమా? దేనివల్ల చూపించగలం మేము? కానీ ప్రైవేట్ కాన్వెంట్లో వెళ్ళిన పిల్లలకి బ్రెయిన్ డెవలప్మెంట్ జరగదమ్మా, అది ఖచ్చితంగా నేను చెప్తాను. ఎందుకంటే పుట్టిన బిడ్డ దగ్గర నుంచి న్యూరాన్స్ అనేవి డెవలప్ అవ్వాలి బ్రెయిన్లో. అంటే ఖాళీ ఖాళీగా ఉన్న బ్రెయిన్ తోటే పుడతారు పిల్లలు. ఆ ఖాళీ బ్రెయిన్లో ఉన్న ఆ న్యూరాన్స్ అన్నీ కూడా దగ్గరగా వచ్చి మీకు బ్రెయిన్ గ్యాప్స్ లేకుండా రావాలి. అలా గ్యాప్స్ లేకుండా రావాలి అంటే కొన్ని యాక్టివిటీస్ చేయించాలి పిల్లలతో. అలాంటి యాక్టివిటీస్ కేవలం అంగన్వాడీ కేంద్రంలోనే డిజైన్ చేశారు. ఇది గవర్నమెంట్ డిజైన్ చేశారు కాబట్టి ఆ రకంగా వాళ్ళకి ఏ విధంగా అయితే యాక్టివిటీస్ చేస్తే న్యూరాన్స్ అన్నీ దగ్గరగా వచ్చి బ్రెయిన్ అంతా ఒక పర్ఫెక్ట్గా వస్తుందో ఆ యాక్టివిటీస్ అన్నీ కూడా సిలబస్లో క్రోడీకరించారు. ఆ సిలబస్ వీళ్ళు చెప్తారు. దానివల్ల ఏమవుతుందంటే బ్రెయిన్ డెవలప్మెంట్ బాగా జరుగుతుంది. కానీ బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది ఎలా జరిగింది అనేది మీరు ఒక అంచనాకు రావచ్చు. అది ఎలాగో నేను చెప్తాను చూడండి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక, అంటే ఇది రియల్గా జరిగిన సంఘటన. ఒక ఇద్దరు పిల్లలు కాన్వెంట్కి వెళ్ళిన పిల్లలు, ఇద్దరు పిల్లలు మామూలుగా ఒక బిడ్డ పనమ్మాయి కూడా వస్తాడనమాట ఆ ఇంట్లోకి. అలాంటి బిడ్డ ఏం చేస్తాడంటే అంగన్వాడీ కేంద్రం నుంచి 1వ తరగతిలోకి వెళ్ళిన బిడ్డ అనమాట, 2వ తరగతి చదువుతున్న బిడ్డ, అలాంటి పిల్లలు వాళ్ళు. అయితే అక్కడికో డాక్టర్ గారు వచ్చారు. వచ్చి జస్ట్ టెస్ట్ చేద్దామని, ఒరే మన మేడ మీద షర్ట్లు 10 షర్ట్లు, అదే ఒక షర్ట్ ఆడడానికి గంట టైం పడుతుందిరా, 10 షర్ట్లు ఆడడానికి ఎంత టైం పడుతుందిరా అని అంటే, ఈ కాన్వెంట్ చదువుకున్న పిల్లలు అలా లెక్క పెట్టుకుంటున్నారు. 10 గంటలు పడుతుందండి అని చెప్పారు వీళ్ళు చాలా కష్టపడి. ఈ పనమ్మాయి కూడా వచ్చిన పిల్లడు ఉన్నాడు కదా, అంగన్వాడీ కేంద్రంలో చదువుకొని మళ్ళీ గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి వచ్చిన పిల్లడు ఉన్నాడు కదా, ఆ పిల్లడు ఏమన్నాడంటే, కాదు కాదు సార్ తప్పండి, ఆ డాబా మీద 100 షర్ట్లు పడితే 100 షర్ట్లు కానీ పడితే ఆ డాబా మీద 100 షర్ట్లు ఒక గంటలోనే ఆరుతాయి, 10 షర్ట్లు కానీ పడితే 10 షర్ట్లు ఒకే గంటలో ఆరుతాయి తప్ప 10 గంటలు పట్టదు సార్, అది తప్పండి అన్నాడు. అంటే ఇక్కడ బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది మనం యాక్టివిటీస్ వాళ్ళకి క్వశ్చన్ వేసినప్పుడు తెలుస్తుంది, అంతేకాని మనం స్కానింగ్ చేసి బ్రెయిన్ అంతా డెవలప్ అయిందా లేదా అనేది మనం అలాంటి డెవలప్మెంట్స్ అన్నీ కూడా అంగన్వాడీ కేంద్రంలో జరుగుతాయి. అది తెలియక ఏం చేస్తున్నారంటే తల్లులందరూ కూడా ప్రైవేట్ కాన్వెంట్లకి తీసుకెళ్తున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్కి కాకుండా వేరే స్కూల్కి వెళ్తున్నారు. ఇప్పుడు ఆలోచించండి, 4 గంటలు కానీ ఆహారం ఉంటే దాన్ని మృతాహారం అంటాం. మృతాహారం అంటే తెలుసా? చచ్చిపోయిన ఆహారం అనమాట. చచ్చిపోయిన ఆహారం అనేది తినకూడదు. మార్నింగ్ 7కి క్యారేజ్ పెడతారు, అది తీసుకెళ్ళి 12:30కి అట్లాగా స్కూల్లో ఓపెన్ చేసి తింటాడు. లేదు ఖాళీ లేకపోతే వదిలేస్తాడు. చప్ప చప్పగా అయిపోయి అస్సలు రుచి ఉండదు, పచి ఉండదు. తర్వాత వేడి చల్లారిపోయి అదే తిని పాపం మళ్ళీ తిరిగి వస్తాడు, మళ్ళీ ట్రావెల్ చేస్తాడు. మీకు దగ్గరలో స్కూల్ ఉంటుంది, ఎక్కడ ఉంటుందో అక్కడ ట్రావెల్ చేస్తాడు. వాడు అలసిపోతాడు, బ్రెయిన్ అలసిపోతుంది వాడికి. ఏంటి వాడికి తెలియనివన్నీ ఓ పటాపటాపా చెప్పేస్తూ ఉంటారు, వాడికి వచ్చిందా లేదా అనేది ఏమీ పట్టించుకోరు. ఆ విధంగా వాళ్ళని ఏం చేస్తారంటే వాళ్ళ సిలబస్ పూర్తి అవ్వడం కోసం చెప్తారు. ఇంకొకటి, ప్రైవేట్ కాన్వెంట్లో టీచర్లు అందరూ కూడా, మామూలుగా ప్రైవేట్ స్కూల్లో టీచర్లు అందరూ కూడా ఇలాగా గ్రాడ్యుయేషన్ అయ్యి, అదే బీఈడి అయ్యి, ఎంఈడి అయ్యి, పెద్ద పెద్ద ట్రైనింగ్ పొంది గవర్నమెంట్ టీచర్స్ లాంటి టీచర్స్ కాదు వాళ్ళు. ఇంటర్ 10th అలా అయిపోయిన వాళ్ళు 10,000కి 12,000కి వస్తారు కదా, వాళ్ళని పెట్టేసుకుంటారు. ఇప్పుడు ట్రైన్డ్ అయిన టీచర్స్ చెప్పిన విధానానికి ట్రైన్ వాళ్ళు విధానానికి చాలా తేడా ఉంటుంది, అవునా కదా?